ఫోన్ ట్యాపింగ్లో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. రాధాకిషన్ కన్ఫెషన్ స్టేట్మెంట్లో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. గతంలో బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫోన్ ప్రభాకర్ రావు ట్యాప్ చేశారు. రోహిత్ రెడ్డితో పాటుగా మరికొందరు బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా గుర్తించారు. పైలట్ రోహిత్ రెడ్డి ఆడియో ముందు పెట్టి ఎమ్మెల్యేల కొనుగోలుకు తెరదించారు. పైలట్ రోహిత్ రెడ్డి స్కెచ్ ప్రకారం మొయినాబాద్ ఫామ్ హౌస్లో చర్చలు జరిగాయి. మధ్యవర్తి ఫోన్ ట్యాప్ చేయడంతో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం వెలుగు చూస్తుంది. ఇక ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేయాలని మాజీ సీఎం kcr ఆదేశాలిచ్చారు. బిఎల్ సంతోష్ను అడ్డం పెట్టుకుని లిక్కర్ స్కామ్ నుంచి కవితను తప్పించాలని ప్లాన్ చేశారు. బిఎల్ సంతోష్ అరెస్ట్ ప్రయత్నాలు విఫలం కావడంతో kcr ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల కొనుగోలుకు పెద్ద ఎత్తున స్పై కెమెరాలు, డివైజులు ప్రభాకర్ రావు కొనుగోలు చేశారు. డీఎస్పీ శ్రీనాథ్ రెడ్డి సహకారంతో ఢిల్లీలో అధునాతన పరికరాలు కొనుగోలు చేశారు. మరిన్ని వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, ఫోన్ ట్యాపింగ్ అంశం మొదటి రోజు నుంచి కూడా రోజుకు ఒక ట్విస్ట్ చూస్తూనే ఉంది. తాజాగా ఇప్పుడు చాలా పెద్ద ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చినట్టుంది. ఇంకా ఏం చెప్ ఏం చెప్తున్నారు?
Thank you Satish. తెలంగాణలోని ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఒక సంచలనం రేపిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా రోజుకు ఒక మలుపు అయితే తిరుగుతుంది. ముఖ్యంగా ఈ కేసులోని ఇప్పటి వరకు కూడా ఏదైతే ఒక కీలక విషయాలు అయితే బయటకు వచ్చినాయి. ముఖ్యంగా రాధాకిషన్ కన్సెషన్ స్టేట్మెంట్ లో మరోసారి సంచలన విషయాలు అయితే బయటపడ్డాయి. గతంలోని ఎవరైతే బీజేపీలోకి వెళ్లేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రయత్నించారో వీళ్ళ ఫోన్లన్నీ కూడా ప్రస్తుతం ప్రభాకర్ రావు ట్రాప్ చేయించినట్లు కూడా తెలుస్తుంది. అలాగే రోహిత్ రెడ్డితో పాటు కొంతమంది బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నట్లు కూడా గుర్తించడంతో వీళ్ళందరూ ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు కూడా ఏదైతే రాధాకిషన్ కన్సెషన్ స్టేట్మెంట్లు అయితే వెలుగు చూసినాయి. ముఖ్యంగా పైలట్ రోహిత్ రెడ్డి ఆడియోలను ముందు పెట్టి ఎమ్మెల్యేలు కొనుగోలుకు ఒక తెరలేపారని కూడా తెలుస్తుంది. అలాగే పైలట్ రోహిత్ రెడ్డి స్కెచ్ ప్రకారమే మోయినాబాద్ ఫామ్ హౌస్ లో దీనికి సంబంధించి చర్చలు కూడా కొనసాగించారని తెలుస్తుంది. అలాగే మధ్యవర్తి నందు ఫోన్లు కూడా ట్యాప్ చేయడంతో ఈ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం కూడా బయటకు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో బిఎల్ సంతోష్ ను అరెస్ట్ చేయాలని చెప్పి కూడా గత మాజీ సీఎం kcr ఆదేశాలు అయితే జారీ చేసినట్లు కూడా తెలుస్తుంది. అలాగే బిఎల్ సంతోష్ ను అడ్డం పెట్టుకుని లిక్కర్ స్కామ్ నుంచి ఆ కవితను తప్పించాలని చెప్పి కూడా ఒక ప్లాన్ రూపొందించినట్లు కూడా ప్రస్తుతం రాధాకృష్ణ కన్సెషన్ స్టేట్మెంట్లు అయితే చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క ఏదైతే ఎమ్మెల్యేలు కొనుగోలుకు పెద్ద ఎత్తున స్పై కెమెరాలు అలాగే ఆడియో డివైజులు అన్ని ప్రభాకర్ రావు కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. డిఎస్పీ శ్రీనాథ్ రెడ్డి సహకారంతో ఢిల్లీలోని అధునాతన పరికరాలు కొనుగోలు చేసినట్లు కూడా ప్రస్తుతం వెలుగు చూస్తుంది. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పుడు ప్రస్తుతం ఒక సంచలన విషయాలు అయితే బయటపడుతున్నాయి. ఏదైతే బంజారాహిల్స్ నుంచి జూబ్లీహిల్స్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం మారిన తర్వాత ఏదైతే కీలక విషయాలు అయితే రాబట్టినట్లు తెలుస్తుంది. అలాగే రాధాకృష్ణ కన్సెషన్ స్టేట్మెంట్ లో కూడా పూర్తిగా సంచలన విషయాలు అయితే బయటకు వచ్చినాయి. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే డిఎస్పీ శ్రీనాథ్ రెడ్డి సహకారంతో ఏదైతే ఢిల్లీలో అధునాతన పరికరాలు అయితే కొనుగోలు చేసినట్లు కూడా తెలుస్తుంది. అలాగే మరొక పక్క బిఎల్ సంతోష్ అడ్డం పెట్టుకుని ఆ లిక్కర్ స్కామ్ నుంచి కవితను తప్పించాలని కూడా ప్లాన్ చేసినట్లయితే సంచలన విషయాలు అయితే బయటకు వస్తున్నాయి సతీష్.
రైట్ కుమార్.